హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పూరీ కూర చేసుకుందాము. పూరీ కూరకి బంగాళదుంపలు ఉడికించుకొని ముక్కలు కట్ చేసుకొని ఉంచుకోవాలి, తొక్క తీసేసి పక్కని. అది తర్వాత టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, అది పిండి పూరీ కోసం పెట్టాను. అది పూరీకి కూర, చపాతీకి రెండిట్లో బాగుంటుంది. తొక్కలు తీసి పక్కన పెట్టి ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా పొడవుగా కట్ చేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పోపు గింజలు వేసుకొని జీలకర్ర కొద్దిగా ఎక్కువ వేసుకుని టేస్ట్ బాగుంటుంది. వేగాక ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోకూడదు. దీనికి క్యారెట్ ఉంటే వేసుకోవచ్చు, లేకపోయినా ఇబ్బంది ఏం లేదు. క్యారెట్ ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని అవి కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని టమాటా వేసుకొని మొత్తం ఉల్లిపాయ వేగాక అప్పుడు అన్నీ వేయాలి. వేసిన తర్వాత చక్కగా వేసుకుని టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అన్నీ వేగిన తర్వాత మసాలా కారం ఒక స్పూను, అంటే పచ్చిమిరపకాయలు కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కూరకి. కలిపాకప్పుడు ఉప్పు, కారం మనం ఎంత తింటాం దానికి సరిపడా అవి వేసుకోవాలన్నమాట. కలర్లు అవి వేసుకోకూడదు, కలర్ చూడడం కోసం టేస్ట్ కానీ ఏం అది టేస్ట్ పెంచదు, ఏం పెంచదు, అనారోగ్యం వస్తుంది కలర్స్ తింటే. అందరికీ తెలిసిన విషయం ఇది. కానీ ఏంటో కలర్ బాగుంటుందని వేసేస్తూ ఉంటాం. నేనైతే కలర్ అసలు వాడను ఎక్కడైనా. మనం ఒలిచి పెట్టుకున్నాం కదా బంగాళదుంపలు, అవి కూడా వేసుకొని అందులోనూ ఒక 2 నిమిషాలు వేపుకోవాలి. వేపుకున్నాక కారం వేసుకోవాలి. కారం వేసుకొని వాటర్ వేసుకోవాలి దానికి సరిపడగానే. ఒక గ్లాస్ సరిపోద్ది అనమాట. అర కేజీ దుంపలు తీసాను ఇవి. అది ఒక స్పూను శనగపిండి, ఆ శనగపిండిలో వాటర్ వేసి కొద్ది పసుపు చీపిత్ర అయిపోయిన పసుపు కూడా వెయ్యాలి. పసుపు వేస్తే మంచి కలర్ బాగుంటుంది. పసుపు వేసి ఆ కూరలోను కలపాలి. కలిపి చక్కగా కొత్తిమీర వేసుకుని దించేసుకుంటే అసలు చాలా అన్ని టిఫిన్కి అన్నిటికి దోశకు బాగుంటుంది, చపాతీకి పూరికి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.